Hello viewers, welcome to Lavanya Randoms. So మనకైతే festival videos one after one వస్తూనే ఉన్నాయండి. ఒక్కొక్క షాప్ నుండి మనం రెగ్యులర్గా అయితే కొన్ని షాప్స్ నుంచి చేస్తూ ఉంటాము, వాళ్ళ దగ్గర నుంచి అండ్ కొత్త వాళ్ళ దగ్గర నుంచి చేస్తూ ఉన్నాం. సో ఇవాళ రేణు బొటిక్ నుంచి వీడియో ఇది. Festival long frocks, half sarees అన్నీ ఉన్నాయి. ఆల్సో మామ్ డాటర్ కాంబోస్ కూడా ఉంటాయండి. వాటికంటే స్పెషల్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాము. బట్ పర్టికులర్లీ Sankranthi వీడియోస్ కావాలి అనుకున్న వాళ్ళు, కలెక్షన్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో. రేణూస్ డిజైనర్స్ అని KPHB road number 5 హైదరాబాద్లో ఉంటుంది, నియర్ టు రెమెడీ హాస్పిటల్. మీకు అడ్రస్ అదంతా డిస్క్రిప్షన్లో ఉంటుందండి విత్ నెంబర్. సో ఆన్లైన్ ద్వారా అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వాట్సాప్లో ఎంక్వైరీ చేసి వీడియోని అయితే ఫుల్గా చూడండి.
హాయ్ అండి, welcome to Renu designers. మన షాప్ వచ్చేసి KPHB కాలనీలో ఉందండి, రోడ్ నెంబర్ 5లో. మా దగ్గర వచ్చేసి customization long frocks, crop tops, మగ్గంబి లెహంగా blouses మన దగ్గర అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఈరోజు వచ్చేసి మీకు ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ చూపిస్తున్నానండి. చూడండి, మనకి చాలా లైట్ వెయిట్లో ఇక్కత్ స్టైల్లో ఉంటుందన్నమాట. డోలా సిల్క్లో చాలా బాగుంటుంది. మనకు 5 మీటర్స్ ఫ్లేర్ వచ్చేసి ఉంటుంది. దీంట్లో మన కలర్స్ వచ్చేసి అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1200 మేడం. దీంట్లో కలర్స్ మనకు 5 కలర్స్, 6 కలర్స్ అవైలబుల్గా ఉంది. చూడండి, నైస్గా ఉంది మీకు.
మనకు only yoke part border colour change అవుతుంది.
Yoke part border colour change అవుతుంది, మధ్యలో అంతా మీకు అంతే సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్. మనకు సిల్క్ టైప్లో అండి. ఇలా మీ కిందంతా బార్డర్ వచ్చేసి ఉంటుంది. యోక్ పార్ట్ కూడా మీకు డిజైనర్గా వస్తుంది. ఇది రఫ్ అండ్ టఫ్ మనము వాష్ చేసేసుకోవచ్చు. దీంట్లో కూడా మన కలర్స్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉంది మేడం. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1400 అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది లైట్ వెయిట్తో.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి మన కలంకారీలో అండి. చాలా బ్యూటిఫుల్గా కలర్ ఆప్షన్ ఉంది. ఇంకా మీకు లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అండి. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేసుకోవచ్చు. గేరా కూడా వచ్చేసి మనకు 5 మీటర్స్ ఫ్లేర్ అనేది ఉంటుంది. లోపల కూడా యాజ్ యూజువల్ మనకు మార్జిన్స్ అన్నీ మనకి అవైలబుల్ ఉంటుంది. రెగ్యులర్ కస్టమర్స్ అయితే మనకు అలవాటేనండి, బుకింగ్ చేసేసుకుంటారు, వాళ్ళకి తెలుసు. కొత్తగా చూసిన వాళ్ళకైతే మనకి ఇక్కడ ఆప్షన్స్ చాలా ఉంటాయి. మనం మన కస్టమైజేషన్ మన బాడీ ఫిట్టింగ్తో మనం చేసేసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో కలర్స్ ఉన్నాయి, మీకు చూపించేస్తానండి.
కంప్లీట్ న్యూ ప్యాటర్న్ వస్తుంది, digital ప్రింట్తో.
New, completely new digital print వస్తుంది. ఇది కొంచెం ఫ్యాన్సీగా ప్రింట్స్ కావాలంటే డిజిటల్ ప్రింట్స్తో అఫీషియల్గా ఉంటుంది. ఈ ప్రైస్ వచ్చేసి మనకు 1600 మేడం.
ఓకే.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కలర్ కాంబినేషన్స్ అన్నీ. నెక్స్ట్ వచ్చేసి మనకు పింక్ అండి.
ఫుల్ బుటాతో మనకు సిల్వర్ జరీతో వచ్చేస్తుంది. డిజైనర్ పీస్ చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది. మన పార్టీ వేర్ ఎక్కువ జరీస్ అలా వద్దు, కొంచెం డీసెంట్గా కావాలి అనుకున్న వాళ్ళు ఖాదీ టైప్లో వస్తుంది మేడం. అంటే కాటన్ Touch ఉంటుంది, కొంచెము అఫీషియల్గా ఉంటుంది.
Okay.
దీంట్లో మన కలర్స్ వచ్చేసి మీ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంది చూడండి. ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ మేడం, ఓన్లీ మనకి 1800లో వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో, లెమన్ ఎల్లో. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్. చాలా బ్యూటిఫుల్ ఉంది, చాలా లైట్ వెయిట్ అండి. ఓన్లీ మనకి ప్రైస్ వచ్చేసి 1800లోనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు లైట్ వెయిట్లో పట్టు అండి. సాఫ్ట్ కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. యోక్ పాడు ఒకటి వచ్చేసి మొత్తం బనారస్ వస్తుంది. పైన కూడా వచ్చేసి మనకు బనారస్ అండి. నెక్ వచ్చేసి ఇలా మనకు స్క్వేర్ నెక్ ఇచ్చేసాము.
ఓకే.
మన గేరా కూడా వచ్చేసి ఇక్కడ అంతా మీకు డాల్స్ ఉంటాయి. ఇంకా జరీ బార్డర్ అనేది మొత్తం జరీ అండి. మీకు ఇది వీవింగ్ కాదు, మొత్తం జరీతోనే ఉంటుంది, paint కాదు.
That double border వస్తుంది మనకి.
డబుల్ బార్డర్. మీకు ఎవరికైనా లెంత్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇక్కడ మీరు లెంత్ కస్టమైజ్ చేసేసుకోవచ్చు,
Are in case ఈ బార్డర్ అయినా వన్ లేయర్ తీసేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్లో ఫెస్టివల్కి చాలా బాగుంటుందండి. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది, మీకు చూసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. డాన్సింగ్ డాల్స్ ఉంటాయి అన్ని,
పైన ఫ్లవర్స్ వచ్చేస్తాయి.
ఫ్లవర్స్, డాన్సింగ్ డాల్స్, ఫ్లవర్. దీంట్లో విడివిడిగా ప్రింట్స్ అనేది ఉంటుంది మేడం, కంపేర్ టు ఉండదు అనమాట.
కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది మీకు.
మీరు యోక్ పార్ట్ ఏది చూస్తున్నారో మీకు డ్రెస్ అనేది ఆ కలర్లోనే అవైలబుల్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓన్లీ 2000లో వచ్చేస్తుంది మనకు లైట్ వెయిట్ పట్టు.
ఓకే.
ఇది ఒక వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. మొత్తం మీకంతా పీకాక్స్తో ఉంటుంది అనమాట. మొత్తం థ్రెడ్డేనండి, పెయింట్ ఏం కాదు.
థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
మీరు ఇట్లా చూసుకోవచ్చు అనమాట. మొత్తం ఆల్ ఓవర్ మీకు డిజైన్ అనేది ఉంటుంది, పీకాక్ డిజైన్. మీ కలర్స్ కాంబినేషన్స్ కూడా అంత డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
దీంట్లో మన కలర్స్ వచ్చేసి 6 కలర్స్ అండి. మీకు పార్టీ వేర్ కావాలి, లైట్ వెయిట్లో కావాలి. ఇదేంటంటే మనకు ఫ్లాట్ ఉంటుంది మేడం, ఎక్కువ ఇది కాకుండా లైట్ వెయిట్లో ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ బ్రౌన్. నెక్స్ట్ వచ్చేసి మనకు పింక్.
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ వైలెట్ కలర్. చూడండి మేడం, ఈరోజు వచ్చేసి మీకు లెహంగాస్ అనేవి చూపించేస్తున్నాను. సాఫ్ట్ సిల్క్లో లెహంగాస్ ఉంటుంది.
ఓకే.
మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బనారస్ లైట్ వెయిట్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 2800. మనకి కిందంతా లెహంగా ఉంటుందండి. సారీ, స్కాల్ప్ బార్డర్ వచ్చేస్తుంది.
లేస్ వచ్చేస్తుంది.
మీకు అంత వీవింగ్ ఉంటుంది. మీకు లుక్ అనేది ఓవరాల్ ఇలా వచ్చేస్తుంది, కాంట్రాస్ట్గా వచ్చేస్తుంది.
ఓకే. కాంట్రాస్ట్ లేస్ ఇచ్చేసారండి మనకి.
దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ చాలా, 3 కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
చాలా వస్తూనే రెడీ అవుతూనే వెళ్ళిపోతున్నాయి మేడం.
ఆఫ్లైన్ కూడా త్వరగా అయిపోతున్నాయి.
ఆఫ్లైన్ కూడా ఉంటున్నారు కాబట్టి కస్టమర్స్ మనం ఆఫ్లైన్ ఆన్లైన్. నెక్స్ట్ వచ్చేసి మన గ్రీన్ కలర్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి జిమ్మిచూలో madam, All over work వచ్చి ఉంటుంది.
okay.
చాలా రెస్పాన్స్ ఉంటుంది. ఇదైతే అసలు తెస్తుంటే స్టాక్ అయిపోతూనే ఉంది. లైట్ వెయిట్లో జిమ్మిచూలో మన కిందంతా వర్క్ వచ్చేస్తుంది. 4 మీటర్స్ అనేది గేరా ఇచ్చేస్తాము. జనరల్లీ క్లాత్కే మీకు దాదాపుగా కాస్ట్ అయిపోతుంది. మనం విత్ స్టిచ్చింగ్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నామండి.
ఓకే.
ఓన్లీ మనకి 3000లో ఇస్తున్నాము. చూడండి, హ్యాండ్స్ కూడా మనకి
ఓకే.
ఎల్బో హ్యాండ్స్ అవైలబుల్ ఉంటుంది.
మొత్తం బర్డ్స్ బటర్ఫ్లైస్తో వచ్చేస్తుంది థీమ్.
చాలా బాగుంటుంది. 4 మీటర్స్ ఫ్లేర్ అనేది ఉంటుంది.
ఓకే.
దీంట్లో వచ్చేసి మన కలర్స్ అవైలబుల్ ఉంది మేడం.
దాని dusty colour chart వచ్చేస్తుంది.
dusty colours chart చాలా బాగుంటుంది.
Olive green.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ మీరు ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ చేసి పంపించండి. ప్రైస్ వచ్చి చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. ఓన్లీ మనకి 3000లోనే వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ కలర్ అండి, వన్ మోర్ డిజైన్ సారీ. ఈ డిజైన్ చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే.
3000లో మనకి లెహంగా బ్లౌజ్ 4 మీటర్స్ ఫ్లేర్ వస్తుంది కంపల్సరీగా.
ఓకే. మనకి జిరాఫీ డియర్స్ వచ్చేస్తుంది.
మొత్తం మనకంతా ఆల్ ఓవర్ వర్క్ ఉందండి. మీకు ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ చేసి పంపించండి. కలర్ చూసారు కదా, చాలా బాగుంది లైట్ వెయిట్లో.
Okay.
Next colour combination
Okay.
light వెయిట్లో మేడం టిష్యూ. ఇది కొత్తగా మార్కెట్లో రిలీజ్ అయింది మేడం.
Light weight tissue.
క్లాత్ అనేది చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ టిష్యూ, ఇంకా మనకు థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. మీరు కింద కూడా ఓవరాల్గా చూసుకోవచ్చు. థ్రెడ్ వర్క్ లైక్ చేసిన వాళ్ళకి చాలా బాగుంటుంది. క్లాసీ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట.
That shiny వచ్చేస్తుంది.
షైనింగ్ కూడా ఉంది. టిష్యూ, సాఫ్ట్ టిష్యూ ఉంటుంది. ఇలా ఓవరాల్ లుక్ అనేది మీకు ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
లెహంగా బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి మనకు 3000 మేడం.
దీంట్లో Without dupatta madam.
Without dupatta price అది.
మీకు దుపట్టా కావాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే పేరప్ చేసి మీకు పిక్ పెడతాము. దుపట్టా అనేది 600 ఉంటుంది.
ఓకే.
లేదు మా దగ్గర ఇది మల్టీ కలర్ ఉంది కాబట్టి మీకు దగ్గర ఉన్న చున్నీ కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు. మాకు పేరప్ చేసి ఇమ్మన్నా మీకు చేసిస్తాం. నెక్స్ట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది హీరా కూడా చూసుకోవచ్చు మీరు. ఫుల్ ఫ్లేర్, ఇంకా సాఫ్ట్, చాలా లైట్ వెయిట్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి పింక్. నెక్స్ట్ దీంట్లోనే మనకి ఇంకో డిజైన్ అండి. అది కొంచెం మనం లైట్ వెయిట్లో చూసామన్నమాట. ఇది వచ్చేసి మనకు ఓవరాల్ జరీతో ఉంటుంది.
ఓకే.
కింద కూడా వచ్చేసి మీరు చూసుకోవచ్చు అనమాట. మొత్తం ఓవరాల్గా మీకు 5 మీటర్స్ గేరా, 4 మీటర్స్ గేరాకంతా మీకు జరీ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 32 అండి.
ఓకే.
దీంట్లో కూడా మన కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది, చూసుకోవచ్చు అనమాట. మొత్తం weaving, threads, zari
same ఫ్యాబ్రిక్లో డిజైన్ చేంజ్ అవుతుంది.
designs.
Okay.
Next వచ్చేసి
పీచ్ కలర్ వస్తుందండి.
పీచ్. నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్, చాలా బ్యూటిఫుల్ ట్రెండీ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు బనారస్లో పైతాని మేడం, చూడొచ్చు. చాలా లైట్ లైట్ లిటిల్ లిటిల్ డిజైన్తో వచ్చేస్తుంది. దీంట్లో మనకి ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి. డియర్ మల్టీ కలర్ కాంబినేషన్తో బాగా ఉంటుంది.
మల్టీ కలర్తో ఇచ్చారు.
ఫెస్టివల్కి అయితే చాలా బాగుంటుంది లంగావోణి స్పెషల్లీగా. ఇప్పుడు మన సంక్రాంతికే మన లంగావోణి అనేది స్పెషల్ అనమాట. దీనిలో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి మేడం. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. ఓన్లీ మనకు 3000లో లెహంగా బ్లౌజ్ వచ్చేస్తుంది,
ఓకే.
పైతానీ బార్డర్. నెక్స్ట్ వచ్చేసి colour combination light weight Banaras అండి,
స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది.
Small border. మన టైం ఎక్కువ లేదు కాబట్టి మీరు తొందరగా పిక్ చేసేసుకున్నా మేము మీకు కార్గో అయినా కొరియర్ అయినా మీకు సప్లై చేస్తాం మేడం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ వచ్చేసి మన కలంకారీ ప్రింట్ అండి. చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటుంది. మనకు బార్డర్ వచ్చేసి క్యారెట్ బార్డర్ ఇచ్చేస్తాం. మొత్తం లేస్ మనం స్టిచ్చింగ్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం అనమాట. గేరా కూడా వచ్చేసి మనకు 4 మీటర్స్ గేరా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లెహంగా అండ్ బ్లౌజ్ వచ్చేసి. మన దీని ప్రైస్ వచ్చేసి 2400 మేడం, 2400.
ఓకే.
ఇంతకుముందు కూడా చాలా చేపించాము ఇవి, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయింది.
మొత్తం సెల్ఫ్ వస్తుంది ప్యాటర్న్ అంతా కూడా.
సెల్ఫ్ వస్తుంది మొత్తము. మనం ఆపోజిట్గా మనం చున్నీ వేసేసుకోవచ్చు. విత్ చున్నీ కావాలి అంటే మనకు 3000కి విత్ చున్నీ సెట్ వచ్చేస్తుంది మేడం.
ఓకే. ఓకే.
లైట్ వెయిట్ చాలా, మనం రఫ్ అండ్ టఫ్ వాష్ చేసేసుకోవచ్చు.
నెక్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ ఇచ్చేసారు.
నెక్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ ఇచ్చామండి. బ్యాక్ కూడా వచ్చేసి మనకి ఇలా వీనెక్కే వచ్చేస్తుంది.
ఓకే.
స్కాలప్ హ్యాండ్స్ కూడా మీకు బార్డర్ వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది మేడం. లేటెస్ట్ డిజైన్ అనమాట. మీకు ఫ్లోరల్ వచ్చేస్తుంది, స్కాలప్ బార్డర్ వచ్చేసి, గేరా కూడా వచ్చేసి మీకు 5 మీటర్స్ ఫ్లేర్ అనేది ఉంటుంది. మన లోపల కూడా మనకి హ్యాండ్స్కి బార్డర్ మీకు అదే ఇచ్చేస్తాం అనమాట. దీనిలో కలర్స్ అనేది అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి మనకు 1600లో ఉంటుందండి. చూడండి, ఆర్గన్జాలో 2 కలర్ కాంబినేషన్స్ చాలా రన్నింగ్ ఉందండి. షిబోరి స్టైల్లో మనకు ఆల్ ఓవర్ వర్క్ వచ్చి ఉంటుంది. ప్రైస్ కూడా వచ్చేసి మనకు చాలా రీజనబుల్ ఉంటుందండి. ఓన్లీ మనకు 2000లో వచ్చేస్తుంది long frock. Shibori all over design వస్తుంది మనకి. దీంట్లో వచ్చేసి ఇది ఒక కలర్.